మించి ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. దాంట్లో మీకు ఎటువంటి అనుమానం లేదు. మీరు కూడా ఏమంటారు హరీష్ రావుతో పాటు అందరు కూడా ఆగస్టు పదిహేను లోపు ఎవడైతే మాకు ఏమంటారు రాజీనామాలు చేస్తాం, మీ గవర్నమెంట్ పని చేయదు ఇయ్యదని అనరో వాళ్ళందరూ ఆగస్టు పదిహేను వరకు వెయిట్ చేయండి, రాజీనామాలతో సిద్ధంగా ఉండండి. అదే గన్ పార్క్ దగ్గరికి వచ్చి మరి రాజీనామాలు స్పీకర్కి ఇచ్చిపోండి. ఆ తర్వాత ఆగస్టు పదిహేను తర్వాత మళ్ళీ మాట్లాడదాం చర్చ గురించి. ఇంకోటి, ఇప్పుడు ఇలా bjp నుంచి ఇలా కేంద్ర మంత్రులు గెలిచిర్రు, వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పినా బాగానే ఉంది. కానీ గతంలో ఇప్పుడు వారు పెద్దలు మాట్లాడినట్టు ఏనాడు ముఖ్యమంత్రి పిలవలేదు, మాట్లాడలేదు, చేయలేదు అని మాట్లాడారు. నేనేం అడుగుతున్నా అంటే ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు మీతో కలిసి పనిచేయడానికి. ఏది రాష్ట్ర అభివృద్ధి విషయం, ఎప్పుడైనా రాష్ట్ర ఆత్మగౌరవం కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ వెనక్కి దబ్బినప్పుడు ఖచ్చితంగా అది bjp పార్టీ అయినా, మోడీ అయినా, kishan reddy అయినా, ఇంకెవరైనా సరే ఖచ్చితంగా వ్యతిరేకంగా పోరాడతాం, వాళ్ళని నిలదీస్తాం. ఎందుకు నిధులు రావట్లేదో కూడా అడగడానికి మేము వెనక పోయేది లేదని చెప్తున్నాం. మేము అంటున్నాం గతంలో మరి ఈ bjp వాళ్ళు సెంట్రల్ మినిస్టర్ kishan reddy గారు, నలుగురు ఎంపీలు ఉన్నారు, వీళ్ళు ఏం ఏమి నిధులు తీసుకొచ్చారు ఇక్కడ telangana రాష్ట్రానికి కొత్తగా తెచ్చింది? అది పది సంవత్సరాల కాలంలో telangana ఏర్పడిన తర్వాత bjp కేంద్ర ప్రభుత్వం నుండి telangana రావాల్సిన విభజన హామీల మీద ఎందుకు ఒక్క రోజు కూడా మాట్లాడలేదు, ఎందుకు దాని గురించి తేలేదు అనేది ఇప్పుడు క్వశ్చన్. అది ఇప్పుడు సార్ రేపు ఏం చేస్తారు అనేది ఇప్పుడు భవిష్యత్తు గురించి మాట్లాడడం కన్నా గతంలో మీరు
రాష్ట్ర ప్రభుత్వం వారితో సఖ్యతగా లేదు కాబట్టి అనేది చెప్తున్నారు దానికి సమాధానంగా.
రాష్ట్ర ప్రభుత్వం సఖ్యత లేకపోతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సఖ్యత ఉందనే ఇవాళ మోడీ అన్ని ఏదైతే వాళ్ళు చేయాలనుకున్నారో మరి ఒకటో ఆరో ఒకటో చేసిన అన్ని రాష్ట్ర ప్రభుత్వం సఖ్యతతో ఉండి చేసిర్రా. ఇలా విభజన హామీలు ఇస్తా అంటే మీరు చెప్పాలి, అదే అంటున్నా, విభజన హామీలు మేము చేస్తానా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయనిస్తలేదని చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. మీరు మొన్న జరిగిన ఎలక్షన్ లో ఒక్క విషయం కూడా విభజన హామీల గురించి మాట్లాడలేదు ఎందుకు? ఎందుకు టీఆర్ఎస్ ని బ్లేమ్ చేయొచ్చు కదా, ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రిని బ్లేమ్ చేయొచ్చు కదా. టీఆర్ఎస్ పార్టీ మేము చేస్తానేగో మా దగ్గర ఈ ప్రూఫ్స్ ఉన్నాయి, చేస్తానా చేయనీలేదని ఒక మాటనే చెప్పాలి కదా ఎలక్షన్ లో. ఎక్కడ కూడా ఒక మాట కూడా చెప్పలేదు కదా. మీ పనితనం ఎక్కడున్నది అసలు? మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, సంతోషం. మరి telangana రాష్ట్రానికి మీరు ఎక్స్ట్రా చేయాల్సింది కాదు, రావాల్సిన దాని గురించి కూడా ఒక్క రోజు కూడా మాట్లాడలేదు కదా. దాని గురించి telangana ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి bjp పార్టీ వచ్చి రెండు మంత్రి పదవులు వచ్చినాయి, బాగానే ఉంది, ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు, సంతోషం. కానీ telangana రాష్ట్రానికి ఒరిగేది ఏంది, మీరు చేసేది ఏంది అనేది ఇవాళ క్వశ్చన్ మార్క్. ఇవాళ telangana రాష్ట్ర congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీలు అని చెప్పి మేము చాలా వరకు ముందుకు పోయినాం, దాంట్లో నైన్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ చేసినాం. మరి మీ మీరు పది సంవత్సరాలు గతంలో ఉన్నారు, రేపు ఐదు సంవత్సరాలు మీరే ఉంటారు, మీరు ఏం చేయగలుగుతారు telangana రాష్ట్రానికి?
నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు ఆరు గ్యారంటీల్లో.
Ninety nine ninety percent complete చేసిందా?
ఎస్, ఖచ్చితంగా మీ రుణమాఫీ తప్ప మిగతా అన్ని అన్ని కంప్లీట్ చేసినట్టే కదా,
అయిపోయింది.
నా నా నా
చేస్తూనే ఉన్నాం కదా, చేస్తూనే
ఏది కంప్లీట్ చేసారు?
మహిళలకి పాతిక వందలు
ఉన్నాం కదా. మీ
మహిళ మహిళ మహిళలకు ఇస్తామన్నారు, రెండు వేల రెండు వేల రెండు వేల ఐదు వందలు
ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు,
నేనేమంటా నేనేమంటా అన్న అన్న అన్నగారు అన్నగారు ఖచ్చితంగా మొన్నటి దాకా ప్రభుత్వం ఏర్పాటు నుంచి ఏదో ఒక ఎలక్షన్ కూడా అమల్లోనే ఉంది.
ఇస్తామన్నారు, నాలుగు వేలు ఇస్తామన్నారు.
నిన్నటితోనే ఎలక్షన్ కూడా అయిపోయింది,
మరి అది చెప్పు, అది చెప్పు. ఓకే, అట్లా చెప్పు.
నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అంటే చాలా ప్రశ్నలు వస్తాయి.
ఎలక్షన్ కూడా అయిపోయింది. మేము అంటున్నాం, మేము దాని దాని నేనేమంటున్నా మేడం, దానికి అన్నిటికీ పాలసీలు రెడీగా ఉన్నాయి.
అంతేగాని
మేము ఈ రోజు నుంచి పరిపాలన స్టార్ట్ చేస్తాం. పెన్షన్స్ కానీ ఆ మహిళలకు పైసలు కానీ మిగతా అన్ని కూడా ప్రతిది కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. వెనకపోయేది అయితే లేదు. మీ ఆగస్టు పదిహేను రైతు రుణమాఫీతో పాటు మిగతా అన్ని పట్టాలు ఎక్కుతాయి.
కిరణ్ యాదవ్ గారు, నాతో కొంతమంది చెప్పినటువంటి ఒక పాయింట్ ఏంటంటే మీ దృష్టి తీసుకొస్తే మీరు సీఎం దృష్టి తీసుకెళ్తారని.
అలాగా పది సంవత్సరాలకు
ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డ్స్ చాలా మందికి ఇవ్వలేదు, అది హోల్డ్లో పెట్టించారు.
డెఫినెట్ గా మేడం చెప్పండి.
అవును,
మీరు రాగానే అభయహస్తం అని చెప్పి తీసుకొచ్చారు, అప్లికేషన్స్ తీసుకున్నారు తప్ప ఇప్పుడు వచ్చి దాని ప్రాసెస్ అయితే జరగడం లేదు.
ఎస్ ఎస్ అవును అవును అవును
మీరు ఎన్నికలు కూడా అనుకున్నారు, అది కూడా కంప్లీట్ అయిపోయింది.
యా
కాబట్టి పూర్తి స్థాయిలో telangana ప్రజలకి అన్ని పథకాలు చేకూరాలంటే మెయిన్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా పెట్టారు కాబట్టి ఆ రేషన్ కార్డ్స్ మీద కూడా ముందు దృష్టి పెడితే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతోంది.
రేషన్ కార్డ్స్ ఉండాలి. యా
చాలా మంది బిలో పవర్టీ లైన్ కింద ఉన్నవారు, వాళ్ళకి ఎవరికి రేషన్ కార్డ్స్ లేవు.
మేడం, మీరు సమాచారం మొన్ననే మంత్రి సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రెస్ మీట్ పెట్టి. రాబోయే మూడు నెలల్లో రేషన్ కార్డ్స్ ఎవరికైతే లేవో ప్రతి అర్హులున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు మూడు నెలల్లో అందరికి అందజేసే విధంగా మేము చర్యలు చేపడుతున్నాం. అది స్టార్ట్ అయినది, వర్క్ స్టార్ట్ అయినది. ఎలక్షన్ కోడ్ కాగానే దానికి మేము ముందుకెళ్తామని చెప్పి రాబోయే మూడు నెలల్లో ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ration cards, first ration cards, ఎందుకంటే ప్రతిదీ రేషన్ కార్డుతో ముడిపడడం కాబట్టి రాబోయే మూడు నెలల్లో ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఎవరికి కూడా ఆపేది లేదు అనేది ఆయన ప్రెస్ మీట్ పెట్టి సెక్రటేరియట్ లో రివ్యూ చేసి మరి ఆ రోజు ఆయన చెప్పిన అంశం అది.
ఎస్
సో దాని గురించి కూడా ముందుకు పోదాం. మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేషన్ కార్డుల గురించి మేము అంశాన్ని లే తీసుకొచ్చినాం. ఎందుకంటే మాకు చేయాలని లేకపోతే దాని గురించి మాట్లాడకపోతుంది కదా. గతంలో పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేదు. మేము ప్రభుత్వం ఏర్పడగానే ఫస్ట్ రేషన్ కార్డులే తీసుకొచ్చినాం.
తీసుకొచ్చారు, అభయహస్తం అని చెప్పి తీసుకొచ్చారు.
అంటే మాకు మాకు చేయాలని ఉంది కాబట్టి
భారీ స్థాయిలో లక్షల్లో వచ్చాయి, కోట్లలో వచ్చాయి ఫామ్స్ అనేవి, కాదంటలేదు. కానీ అవి పక్కన పాడేశారు, చెత్త కుండీల్లో పాడేశారని ఈ విమర్శలు కూడా వచ్చాయి.
ఎస్ ఎస్ మా ఖచ్చితంగా మేడం, ఇది ఇప్పుడు పది మందితోని వంద మందితోని ఇది కాదు, ఇది ఇది లక్షల మందితో కూడుకున్న అంశం కాబట్టి ఏది కూడా ఒకేసారి చాలా సడన్ గా ఇట్లా ప్లాట్ఫామ్ ఎక్కియాలంటే అది కష్టం. దానికి పాలసీలు ఉంటాయి, దానికి ఆ మ్యాన్ పవర్ కావాలి, ఎక్విప్మెంట్ కావాలి, ఇంకా మెకానిజం కావాలి, ఇవన్నీ కావాలి. అన్ని చూసుకొని ముందుకు పోతుంది ఒక ప్రభుత్వం అనేది. ఏదో మనం వంద మందికి రెండు వందల మందికి ఒక ఊరికి ఇవ్వాలంటే పోయి ఇచ్చేయచ్చు, కానీ ఇది అట్లా కాదుగా. మీరు అన్నట్టు లక్షల్లో మంది ఉన్నారు. పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేకుండా చాలా మంది ఇలా అందరు పెళ్లిళ్ళు చేసుకొని ఇలా వేరే ఇళ్ళల్లో ఉంటూ ఇలా చాలా మంది ఉన్నారు కాబట్టి అంత మెకానిజం డెవలప్ చేయాలి.
అవును.
దీంతో పాటు ఎలక్షన్ కోడ్ ఇవన్నీ ఉన్నాయి. అందుకని మా ఎలక్షన్స్ కోడ్ అయిపోగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, లాస్ట్ త్రీ డేస్ కిందనే చెప్పారు అనుకుంటా. సో రాబోయే మూడు నెలల్లో రేషన్ కార్డ్స్ ఇస్తామని, దాంతో పాటు మిగతా అన్ని కూడా ఇస్తాం. ప్రభుత్వం మీ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మేము వాళ్ళకు హామీలు ఇచ్చినామో దాంట్లో ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి విత్ ఇన్ the period. ఇప్పుడు వాళ్ళ గతంలో లాగా పది సంవత్సరాలు తీసుకొని చేస్తాం, రేపు చేస్తాం, మాపు చేస్తాం కాదు. ప్రతి అంశం మీద మా ముఖ్యమంత్రి గారు దాని మీద review చేస్తున్నారు, మాట్లాడుతున్నారు కూడా.
with in the period అంటే
విత్ ఇన్ మేము ఏదైతే మేము ఎన్ని గ్యారెంటీలు ఏదైతే అమలు చేస్తామని చెప్పినామో వాటితో పాటు ఐదు సంవత్సరాల్లో ఎస్ వంద రోజులు ఖచ్చితంగా వంద.
వంద రోజులు చెప్పున్నారు, వంద రోజులు అయిపోయి ఎలక్షన్ కోడ్ రాకముందే
ఇప్పుడు మేడం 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 మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే గతంలో పది సంవత్సరాలు ఇచ్చినప్పుడు పది సంవత్సరాలు చెప్పినప్పుడు ఏ ఒక్కరు కూడా ఇట్లా మాట్లాడలేదు. మేము మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే
వాళ్ళు సమయం చెప్పలేదు, అదే పాయింట్. ఇప్పుడు సమయం చెప్పలేదు. పక్క రాష్ట్రం ఏపీ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే వారు వంద రోజులు కానీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు కానీ ఇట్లా
సరే మీ మీ
డిసెంబర్
చెప్పలేదు. తొలి సంతకం మెగా డిఎస్సి ఇట్లా చెప్పున్నారు తప్ప. కానీ మీరు
అంటే
డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది
చెప్పింది ఏంటంటే ప్రమాణ స్వీకారం చేసిన రోజు లేదంటే వంద రోజుల కాలంలో చేస్తామని.
మాకు మా ఎస్
ఇక నేను రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే మీరు అది ఒక సంవత్సర కాలంలో చెప్పినటువంటి గడువు కాబట్టి నేను దాన్ని టచ్ చేయట్లేదు.
ఎస్ మేమంటారు మాకు మాకు అంత కాన్ఫిడెన్స్ అంటే telangana ప్రజలకు చేయాలన్న కాన్ఫిడెన్స్, మాకేం కన్నింగ్ ఆలోచన లేవు. అంటే ఒక డేట్ చెప్పకుండా దాన్ని సాగదీసే ఆలోచనలు మేము లేవు కాబట్టి ఒక మేము ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం, వంద రోజుల్లో పెట్టుకోవాలని. ఎందుకంటే ప్రభుత్వం గత పది సంవత్సరాలలో మీరు ఫైనాన్స్ సిస్టమ్ ఎంత కొలాప్స్ చేసిరో మీకు తెలుసు అది.
పెట్టుకున్నారు.
కానీ దాన్ని అధిగమించి మేము వంద రోజుల్లో చేయాలన్న ఒక తపనతో ఉన్నాం కాబట్టి వంద రోజులు డేట్ పెట్టుకున్నాం. దాంతో పాటు ఎలక్షన్ కాబట్టి ఇంకొక హండ్రెడ్ డేస్ లేట్ అయిపోయింది. సో దాన్ని కంప్లీట్ ఖచ్చితంగా చేస్తాం అంటున్నా. రాబోయే రోజుల్లో అంటే రాబోయే రోజులు అంటే ఇంకా సంవత్సరం ఆరు నెలల మీరు అనుకోవచ్చు, కానీ అది కాదు. మేము ఆగస్ట్ రైతు రుణమాఫీ లోపు మిగతా అన్ని కూడా మాక్సిమం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో డౌటే లేదు. ఈ రేషన్ కార్డులు కూడా చేయడానికి మేము ముందుగానే ఉన్నాం. ఎందుకంటే మేము హామీలు ఇచ్చినా మేము చేస్తాం. ఇంకో గత ఇంకో వచ్చే పది సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉండాలనుకుంటున్నాం. మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం లాగా మాయమాటలు చెప్పి మేము ఖతమైపోయి మా మీద
మీరు అనుకుంటున్నారు మిమ్మల్ని కంటే bjp ఎదగాలని చూస్తుంది, అక్కడ రోజు రోజుకి పెరుగుతుంది. అంటే మీరు పెరగలేదా అనేది కాదు, మా స్థాయి కూడా పెంచుకుంటున్నాం, ప్రజల్లో మా బలం కూడా పెంచుకుంటున్నాం, అందుకే రెండు మంత్రులు ఇద్దరు మంత్రులు ఇక్కడ పెట్టడం జరిగింది, ఇవ్వడం జరిగింది అనేది.
bjp ఎస్ మేడం, bjp ఒకటి ఒక విషయం చెప్తా. bjp లో ఎనిమిది ఎంపీలు గెలిచారు, ఇద్దరు మంత్రి పదవులు వచ్చారు. ఇంకా నాలుగు కేంద్ర మంత్రి పదవులు telangana రాష్ట్రానికి ఇవ్వండి. రాబోయే రెండు నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఓట్లు వేసే పరిస్థితి ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ఉంటుంది. మీ bjp గత పది సంవత్సరాల్లో ఎంత ఓట్ షేరింగ్ సాధించిందో దానికన్నా ఒక టెన్ పర్సెంట్ ఓట్ షేరింగ్ మీరు పెంచుకుంటే మేము అప్పుడు నమ్ముతాం bjp రాబోయే రోజుల్లో bjp కూడా అధికారంలోకి వస్తుంది. ఆ దాని తర్వాత మాట్లాడాలి. ఎందుకంటే గతంలో పది సంవత్సరాల్లో రెండు రెండు టర్మ్లు మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు. సరే, ఒక కేంద్ర మంత్రి పదవి ఉన్నది, నలుగురు ఎంపీలు ఉన్నారు, మీ ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత ఉన్నది?
లోక్సభలో డబుల్ డిజిట్ అన్నారు కదా మీరు. మేము వచ్చినటువంటి ఐదు నెలల కాలంలో ప్రజలకు చేసినటువంటి లబ్ధి ప్రకారం మాకు డబుల్ డిజిట్ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
ఎస్ ఎస్ నేను నేను ఇప్పుడు కూడా చెప్తున్నా,
మల్కాజ్గిరి సిచ్యువేషన్ చూసాం, కంచుకోట.
నేను అట్లా అంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు కంచుకోట్లైనా మేడం మేడం ఏమంటారంటే ప్రతిదీ కూడా ఒకసారి ఎలక్షన్ లో వ్యక్తుల మీద ఆధారపడి కూడా ఎలక్షన్స్ నడుస్తుంది.
ఒక్క నిమిషం అండి వెంకటరెడ్డి గారు.
ఈసారి bjp సరే మీ congress పార్టీ గెలిచినా అది bjp గెలిచినా ఎవరు గెలిచినా వ్యక్తుల మీద అనేది కొంచెం డెఫినెట్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అది eatala rajender కానీ ఇంకొకరు కానీ సరే ఆ వ్యక్తుల మీద కొన్ని ఎలక్షన్స్ గెలిచిపోతుంటాయి. అట్లా దాని గురించి మాట్లాడుతున్నా. ఏమంటారు, రేపు మీరు అన్నారుగా bjp రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది, bjp ని పెంచాలని చూస్తారని, వెరీ గుడ్, పెంచుకోండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ మీ మీ గతంలో అంటే గత పది సంవత్సరాల్లో వచ్చిన ఓటింగ్ పర్సెంట్ కంటే ఒక పది శాతం పెంచుకోండి. ఖచ్చితంగా అప్పుడు మేమే మీకు శుభాకాంక్షలు చెప్తాం.
మీరు ఇప్పుడు eatala rajender పర్సన్ ని బట్టి ఉంటుందని చెప్పున్నారు కదా, సో ఆ పర్సనే రాష్ట్ర అధ్యక్షుడిగా తెర మీద తీసుకొస్తున్నారు.
మీరు కూడా రేపు అధికారం రావడానికి. ఎస్ ఎస్ ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు ఆయన eatala rajender ఒక్కడు సరే ఏదో గతంలో telangana ఉద్యమంలో పనిచేసిండు, జనాలకి ఏదో మంచి చేసిండు, సరే రకరకాల
గతంలో చేరికల కమిటీ చైర్మన్ గా చేస్తున్నారు, ఎంతో కొంత ఏ స్థాయిలో తీసుకొచ్చున్నారు.
ఆయన నష్టపోయిండనో లేకపోతే కేసీఆర్ ఎల్లగొట్టినో రకరకాల సింపతి ఉండొచ్చు. కానీ రాష్ట్రం మొత్తంకి వచ్చినప్పుడు eatala rajender eatala rajender ఒకరికి సరే ఆయన గతంలో పనిచేసిన ఉద్యమంలో పనిచేసిండు, రాష్ట్రం కోసం పనిచేసిన దాంతో ఆయన సింపతి ఉంటే గెలిపించవచ్చు. కానీ రాష్ట్రం మొత్తం అమ్మో eatala rajender ప్రెసిడెంట్ ఉండు ఇక bjp కి ఓట్లేద్దాం అనేది పరిస్థితి ఉండదు కదా, అట్లేం ఉండదు కదా, అట్లే ఉండదు.
అదే revanth reddy ఉద్యమకారుడు, revanth reddy ఉద్యమకారుడు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది.
రేవంత్ రేవంత్ revanth reddy ఉద్యమకారు, మీరు మీరు ఉద్యమకారులా మరి కాదా?
ఆ revanth reddy ఉద్యమకారుడు కదా, ఉద్యమ నేను ఉద్యమకారుని. అరవై తొమ్మిది అరవై తొమ్మిదిలో జైలు పోయినా, నీకు తెలియకుండా నువ్వు పుట్టినాడు పోయినా, నేను పుట్టినాడు, నువ్వు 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 పుట్టిండవు, నువ్వు పుట్టిండవండి, గాలికి మాట్లాడద్దు.
మరి ఆయన కూడా ఆయన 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 కూడా సరే మీకు తెలుసో లేదో మీరు ఆర్టీఐలో కొట్టి చూసుకోండి. మీరు ఆర్టీఐ మీరు మీ
మీరు ఏడున్నారు అడుగు, కోదండరాముని అడుగు, వెంకటరెడ్డి అంటే ఎవరో చెప్తాడు.
ఇప్పుడు వెంకటరెడ్డి గారు మీరు నాకు తెలుసులే కానీ నేను ఏమంటున్నా, వెంకటరెడ్డి నువ్వు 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 యాభైలో పుట్టుంటే అరవై తొమ్మిదిలో ఉద్యమం.
ఏం మాట్లాడతారండి మీరు? ఆ ఏం మాట్లాడతారు? లే.